శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతు, చైత్రమాసం, బహుళపక్షం, బుధవారం, ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. పాడ్యమి పూర్తిగా ఉన్నది. స్వాతి నక్షత్రం రాత్రి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు, వర్జం ఉదయం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. swathiherbals శ్రీశైలం వారి పూజా వస్తువులు: ఆరవళి కుంకుమ, సుమంగళి పసుపు, సిద్ధగంధం, అగరబత్తీలు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి స్తోత్రాన్ని చదవండి. స్వామివారి ఆలయంలో కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టును ధరించండి. మేషరాశి. వ్యాపార రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. విదేశీయానాలు చేయాలన్న ఆలోచనలకు రూపకల్పాన్ని చేస్తారు. ఆదాయ వ్యయాలను ఒక క్రమ పద్ధతిలో రూపొందించుకోలేకపోతే కష్టతరమవుతుందని భావిస్తారు. వృషభ రాశి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించడం చెప్పదగిన సూచన. కుటుంబ సమస్యలను అధిగమించగలుగుతారు. ఉద్యోగం పట్ల అంకిత భావంతో మెలుగుతారు. మానసిక ప్రశాంతత కలిగి ఉంటారు. మిథున రాశి. దూర ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంటుంది. దూరపు బంధువుల నుండి ముఖ్యమైన సమాచారం అందుకుంటారు. కర్కాటక రాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించగలుగుతారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. సింహరాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. కన్యారాశి. భాగస్వామ్య వ్యాపారాలలో పురోగతిని సాధిస్తారు. మీలోని నైపుణ్యత వెలుగులోకి వస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. చర్చాగోష్ఠుల్లో పాల్గొంటారు. తులారాశి. సామాజికంగా ఉన్నత స్థానంలోని వారితోటి పరిచయాలు ఏర్పడతాయి. ప్రతి వారిని అనుమానాస్పద దృష్టితో చూస్తారు. పరిస్థితుల ప్రభావం ఆ విధంగా ఉంటుంది. దైవ దర్శనం చేసుకుంటారు.
వృశ్చిక రాశి వ్యాపారస్తులు రహస్య కార్యాచరణ రూపొందించుకుంటారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో పనిభారం పెరుగుతుంది. నిందలు, ఆరోపణలు టీ కప్పులో తుఫానులాగా సర్దుకుంటాయి. ధనస్సు రాశి భాగస్వామితో ఏర్పడిన అభిప్రాయ భేదాలు ఆదిలోనే పరిష్కరించుకుంటారు. మంచి చెప్పి చెడు కావడం కన్నా ఊరుకోవడమే ఉత్తమమని భావిస్తారు. సంఘసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మకర రాశి దూర ప్రాంతం నుండి అనుకూలమైన సమాచారాన్ని అందుకుంటారు. మీకు తెలియని కొన్ని ఉపయుక్తమైన విషయాలను తెలుసుకుంటారు. ఉద్దేశపూర్వకంగానే ఒక అవకాశాన్ని వదులుకుంటారు. కుంభరాశి ఆత్మీయ వర్గంతో పురోగతి బాగుంటుంది. పొదుపు ప్రయత్నాలు ఆచరణలో కొంతవరకు మాత్రమే సాధ్యమవుతాయి. సాంకేతిక విద్యా విషయాలు, దూర ప్రాంత ప్రయాణాలు లాభిస్తాయి. మీనరాశి కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. తలనొప్పి లేదా వెన్నునొప్పి బాధించే సూచనలున్నాయి. ఉద్యోగస్తులకు బదిలీ సూచన, నూతన బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తారు.